ఓ కొంచెం అంటే ఏంటి ఇంట్లో చారీ చుమ్ముతాడా?
Sorry ass DJ.
బీరకాయ చట్నీ.
వచ్చాడ్రా వాడొచ్చాడ్రా వాడొచ్చాడ్రా వాడొస్తే మామూలుగా ఉండదు. ఇంతకు వచ్చింది ఎవరో తెలుసా? భూమిగాడండి. అసలు సేమ్ టు సేమ్ అపరిచితుడు సినిమాలో రామ్ ఉంటాడు కదా, పద్ధతిగా అలా ఉంది. నేను కొరికేస్తా, నేను కొరికేస్తా, నేను కొరికేస్తా, నేను కొరికేస్తా. భలే ఉంది భరతనాట్యం డ్రెస్లో.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఓహో నాకే ముందు.
చేసింది మేము, వీడియోనేమో మీది.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు కదా, మంచిగా వేడి వేడి ఛాయలా సంక్రాంతికి చేసిన సకినాలు అద్దుకొని తింటున్నారు కదా. నాకైతే అస్సలు నిద్ర లేకపోతే కావట్లేదు. ఎందుకంటే ఈ చలికి హాయిగా దుప్పటి కప్పుకొని ముడుచుకొని పండుకోబుద్ధి అవుతుంది. పడుకుంటే పనులు ఎవరు చేయాలి మళ్ళా? అసలే సంక్రాంతి. సంక్రాంతి అంటే గుర్తొచ్చిందండో, ఈ సంక్రాంతి మామూలుగా కాదు అసలు. అది కూడా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటే సోసోగా ఉంటుంది కదా. మేమేమనుకున్నామంటే 6 ఫ్యామిలీస్ కలిసి ఒక్క చోట ఒక్కరింట్లో చేసుకుందామని. మళ్ళీ దట్టు కంప్లీట్గా మనకి ఇండియాలో కదా సంక్రాంతి ఎంత సందడిగా ఉంటుందో, ఆ సందడంతా ఈసారి మా సంక్రాంతి ఫెస్టివల్లో కనపడాలని డిసైడ్ అయిపోయినాము. సో అందుకని పంక్తి భోజనాలు, అరటాకులో తినడము, ఇంకా పట్టు పంచలు, పట్టు చీరలు, పిల్లలకైతే పట్టు లంగా జాకెట్లు, ఇట్లా చాలా ప్లాన్ చేసుకున్నాము. చూద్దాం మరి ఎట్లయితుందో. సో ఇంకా 6 ఫ్యామిలీస్ కలిపి ఒక్క చోట కనుక ఒక్కో ఫ్యామిలీ ఒక్కో ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఒక చోట కలుస్తున్నాం అన్నమాట. సో నేనేం తీసుకున్నానంటే అలిసంద వడలు తీసుకున్నా. నేను అవి రెగ్యులర్గా చేస్తా, మంచిగా వస్తాయని చెప్పేసి అవి తీసుకున్నా. ఇంక ఇప్పుడు ఈ దాదాపు 10 గ్లాసులు నానబెట్టిన. 10 గ్లాసులు మిక్సీలో పట్టుకుంటా కూర్చుంటే ఇక తెల్లారుతుంది అని చెప్పేసి వెట్ గ్రైండర్లో ఒక్కసారిగా పని అయిపోతుందని తీస్తున్నా. నేను కొరికేస్తా, నేను కొరికేస్తా, నేను కొరికేస్తా, నేను కొరికేస్తా. భలే ఉంది భరతనాట్యం డ్రెస్లో. భూమి సే బాయ్ బాయ్ మామీ. యో యో ఏంటి భరతనాట్యం యో యో.
Bhoomi, can you do one step?
Blue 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 blue.
Do one step please. అబ్బో, ఓకే బాయ్ భూములూస్.
Your pink one?
పుట్టిదాన్ని వాళ్ళ నాన్న డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్తున్నాడు. నేను దానికి బాయ్ చెప్పి వచ్చి గారెల పని స్టార్ట్ పెట్టా. మేమున్నదే మూడీగలము, నేను మా ఆయన ఓ పిల్ల. ఆ మూడింటికి ఇంత పెద్ద వెట్ గ్రైండర్ నేను ఎందుకు తీసుకున్నానో తెలియదు. బుద్ధి ఉంటే ఇంత పెద్ద వెట్ గ్రైండర్ అస్సలు తీసుకోవద్దు. వాడిన తర్వాత దీన్ని కడగడానికి నాకైతే సావు వస్తుంది నిజంగా. 6 ఫ్యామిలీస్ పిల్లలు అంటే కనీసం 70-80 వడలన్నా కావాలి కదా. అందుకనే రాత్రి 10 గ్లాసులు అలిసందలు నానబెట్టాను. 10 గ్లాసులు కనుక నేను 5-5 గ్లాసుల చొప్పున 2 సార్లు వేసేసాను అన్నమాట. చూడండి మనకు ముద్ద ఎట్లా కావాలంటే అట్లొస్తుంది. సో ఇట్లొస్తే మనకు వడలు రౌండ్గా వచ్చి చూడ్డానికి వెంటనే తినేసేయాలనిపిస్తుంది. ఇంకా నేను కావాలనే కొంచెం మెత్తగానే పట్టిన, ఎందుకంటే లాస్ట్ టైం ఏమైందంటే ఇట్లనే వడలు బాగా క్రిస్పీగా చేసుకెళ్తే పెద్దోళ్ళం ఎంజాయ్ చేసినాం కానీ పిల్లలు తినలేదు. మెత్తగా ఉంటే కొంచెం పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా అని నేను ముందే ఒక బౌల్ నిండా అలిసందల్ని పక్కకు పెట్టిన, అవి లాస్ట్కి కలిపిన అన్నమాట. ఇట్లయితే మంచిగా క్రంచీ క్రంచీగా అప్పుడప్పుడు నోట్లో తగిలితే బాగుంటుంది కదా. బుడ్డి దాన్ని డ్యాన్స్ క్లాస్లో డ్రాప్ చేసి వచ్చిండు.
నన్ను ఏడిపిస్తుంది.
ఉదయాన్నే ఏడిపిస్తున్నానా? వామ్మో, లేక లేక హెల్ప్ చేస్తున్నాడు మా ఆయన ఈరోజు.
లేక లేక ఏంటే, ఎప్పుడు హెల్ప్ చేస్తాగా, ఎప్పుడు తింటూ హెల్ప్ చేస్తా, ఎప్పుడు చేయడానికి హెల్ప్ చేస్తున్నా, అంతేగా డిఫరెన్స్.
అబ్బో, ఆనియన్స్ కట్ చేయమని చెప్పిన ఆయన ఆనియన్స్ కట్ చేయాలంటే ఒక పెద్ద సరంజామా పెట్టుకుంటాడు. ఆనియన్స్ టకటక కట్ చేసి ఇవ్వచ్చు కదా, లేదు అట్లా కట్ చేయడు. ఇగో అది ఓపెన్ చేసి దాంట్లో కట్ చేస్తాడు. ఇప్పుడు ఈ కట్ చేసిన దానికంటే దాని క్లీనింగ్ నాకు ఎక్కువ పని అవుతుంది.
డిష్ వాషర్లు వేసేదానికి
డిష్ వాషర్లో వేస్తామా అది? నేనే కడుగుతాను దాన్ని.
అది నీ ప్రాబ్లం. డిష్ వాషర్ ఎందుకు వెయ్యవు?
అలిసందలకు కావాల్సినవన్నీ సిద్ధమైపోయినాయి. మా ఆయన ఆనియన్స్ కట్ చేసిండు. ఇదేంటంటే పచ్చిమిర్చి అల్లం వేసి మిక్సీ పట్టేసాను అనమాట. నేను వెట్ గ్రైండర్లో అలిసందలు వేసినప్పుడు అందులో ఏమీ కలపలేదు, ప్లెయిన్ అలిసందలు. అలిసంద వడలకు కొంచెం మేతి వేస్తే చాలా బాగుంటుందని మేతి కూడా కట్ చేసిన అనమాట. అది కొత్తిమీర. ఇందులో అయితే కొంచెం గరం మసాలా, ధనియా పొడి, ఉప్పు, కారం, పసుపు. సో అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా పొయ్యి మీద కూడా నేను నూనె పెట్టేసాను. నూనె కాలంగానే టకా టకా వడలు వేసేయాలి. మనకు 2-2.5 గంటలు ఈజీగా పడుతుంది. ఎందుకంటే కనీసం ఒక 80 వడలన్నా కావాలని టార్గెట్ పెట్టుకున్నా. ఎందుకంటే తక్కువ పడితే చాలా బాగోదు కదా.
సో డన్ అండి. 10ంటికి స్టార్ట్ చేస్తే 12:30కి అయిపోయినాయి. వడలతో పాటు వడలకు సరిపడా పల్లి చట్నీ కూడా చేసేసిన. అవన్నీ ఈయన సిల్వర్ ఫాయిల్లో ప్యాక్ చేసేసాడు తీసుకెళ్ళడానికి.
హాఫ్ ట్రే $80 కావాలా? బయట అయితే డాలర్ అనుకుంటా కదా ఒకటి.
బయట ఎంత కాస్ట్లీ ఉంటాయి తెలుసా అండి. నిన్న బుడ్డిది అడిగిందని చెప్పేసి కొన్నామన్నమాట. నేను గ్రాసరీస్ తీసుకోవడానికి వెళ్తే 4 వడలు $6లకు ఇచ్చారు. ఆ లెక్కన నేను చేసిన వడలు $100లకు పైనే ఉంటాయి. ఏం లేనప్పుడు అమెరికాలో అలసంద వడలు చేసుకొని అయినా బతుకుతా ఏమనుకున్నారు. సంక్రాంతి సెలబ్రేషన్స్ చిత్తూరు వదిన వాళ్ళ ఇంట్లో జరుగుతున్నాయి. సో ఇంకా రెడీ అయిపోయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. డ్రెస్ కోడ్ అయితే ఒక్కో ఫ్యామిలీకి ఒక్కో కలర్ అనుకున్నారన్నమాట. అంటే అందరూ ఒకే కలర్లో వస్తే సంక్రాంతి అంటే కలర్ఫుల్ పండగ కదా, సో అట్లా అని చెప్పేసి ఒక్కో ఫ్యామిలీని ఒక్కో కలర్లో రమ్మన్నారు. మేమైతే చిలకపచ్చ కలర్ అనుకున్నాము. బుడ్డిదైతే గమ్మత్ చేసిందండి. సడన్గా ప్లాన్ మొత్తం చేంజ్ చేసి ఏం తెలియనట్టు ఎట్లా కూర్చుందో చూడండి. యాక్చువల్ ప్లాన్ ఏంటంటే నేను చీర కట్టుకున్నా కదా, నేను కట్టుకున్న చీరకు మ్యాచింగ్ లంగా జాకెట్ బుడ్డిదానికి కూడా ఉంది, అదే వేసేద్దాం అనుకున్నాను. ఇంకా ఈయనకు షర్ట్ తీసి రెడీ పెడదాము బయట అని చెప్పేసి సూట్ కేస్ నుండి మేము తిరుపతికి వెళ్ళినప్పుడు ఈయనకి ఇది ఈ ప్యారెట్ గ్రీన్ కలర్ షర్ట్ కింద పంచ తీసుకున్నాం అన్నమాట. అది తీసి బయట పెడుతుంటే బుడ్డిది ఏం చేసింది, దాని డ్రెస్ చూసేసింది. అంటే భూమికి కూడా సేమ్ తిరుపతికి వెళ్ళినప్పుడు ఇక ఈ డ్రెస్ తీసుకున్నాము. చూసి mummy I want this dress, I want this dress అంటే ఇంకా లంగా జాకెట్ కాస్త షర్టు పంచ అయిపోయింది దానికి కూడా. కానీ భలే ఉందండి అసలు. ఫ్యామిలీ ఇన్ చిలకపచ్చ కలర్. చూసారా, పంచ కట్టేదాకా పట్టుబడింది, కట్టిన తర్వాత పైకెత్తుకొని కూర్చుంది. అన్ని జింగిల్ జింగిల్ వేషాలు ఉన్నాయి దానికి. మా ఆయన ఏ పాట వింటున్నాడో చూస్తారా? ఆయనకు లైఫ్లో ఒక స్వాతి రెడ్డి ఉంది, సరిపోదన్నట్టుగా మళ్ళా స్వాతి రెడ్డి పాట పెట్టుకొని వింటున్నాడు. యాజ్ యూజువల్గా మనం లేట్గానే ఎంట్రీ ఇచ్చేసాము. మనం వెళ్ళేసరికి సంక్రాంతి సందడి సందడిగా మొదలైపోయిందన్నమాట. అందరు ఫ్యామిలీస్ అంటే మిగిలిన 5 ఫ్యామిలీస్ వచ్చేసారు. పిల్లలకి ఇప్పుడు ఫోటో షూట్ చేస్తున్నారు. పిల్లలతో పాటు మేము కూడా జాయిన్ అయిపోయాము, ఎందుకంటే అందరు ఫ్యామిలీస్ ఆల్రెడీ ఫోటోలు దిగేశారంట. అట్లా ఉంటుంది మరి మాతో, లేట్గా ఎంట్రీ ఇస్తాం కదా లేటెస్ట్గా.
చూసారా అండి, మేం చేసిన అంటే వైఫులు చేసిన వంటలతో మొగుళ్ళ బిల్డప్లు. ఇంకా సంక్రాంతి వంటలు చూడకపోతే ఎలా చెప్పండి, చూసేయండి. ఇంకా మామూలుగా వంటల పని పెట్టుకుంటేనే టైం సరిపోదు. అందున ప్రతి ఒక్కరు అంటే ఆడోళ్ళు చీరలు, మొగోళ్ళు పట్టు పంచెలు, పిల్లలకు ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకొని తీసుకొచ్చేసరికి టైము 2:30 అయిపోయిందండి. పిల్లలు అయితే ఫుల్ ఆకలి మీద ఉన్నారు. సో పిల్లలు ఏంది, మాకు కూడా ఫుల్ ఆకలి అన్నమాట. ఫస్ట్ పిల్లలకైతే పెట్టేసి వాళ్ళ పని అయిపోయినాక మేము తీరికగా ముచ్చట పెట్టుకుంటే తినేద్దామని ఫస్ట్ పిల్లలకు వడ్డిచ్చేస్తున్నాం.
If you like something,
బీరకాయ చట్నీ.
Naveen, చిన్న ప్లేట్లో కొంచెం పప్పు కలిపేసి అది పెట్టేస్తే తినేద్దాం.
తెస్తా తెస్తా. అరే మోర్ పప్పు, మోర్ పప్పు ఇవ్వండి.
కడుపు నిండిపోయేంత కన్నుల పండగగా ఉంది కదండి చూస్తుంటే. ఇంకా మేము పూర్తిగా అంటే లైక్ ఇండియాలో జరిగినట్టు ఉండాలి పండగ అనుకుంటే అరటాకులు కంపల్సరీ కదా. అరటాకుల కోసం పెద్ద పరేషాన్ వచ్చింది. ఎందుకంటే ఇక్కడ చాలా కాస్ట్లీ అండి, అసలు చాలా ఎక్స్పెన్సివ్ అన్నమాట. ఒక్క అరటాకుకు $2-3 అట్లుంటుంది. దట్టు ఈ ఫెస్టివల్ సందర్భంగానో ఏమో కానీ అవి కూడా దొరకలేదు. మేము చాలా షాపులు తిరిగినాం అన్నమాట. కానీ ఎట్లయినా సరే అరటాకులలో భోజనం చేయాలి అనుకున్న మా సంకల్పం ముందు అవి దొరికేశాయి.
పర్ఫార్మెన్స్ చేసావా? మీరు చెప్పాల్సింది సోఫా కిందకి వెళ్ళి అనుకున్నాను.
ఓ కొంచెం అంటే ఏంటి ఇంట్లో చారీ చిమ్ముతాడా? ఓ ఇంట్లో రోబో ఉందా? అదే. ఒరే నువ్వు తగ్గాకు.
వీడియోలో పడ్డానికి.
చారికి కాదు, చారికి కరెక్ట్ గా సెట్ అవుతుంది.
ఇంకా మా వాళ్ళు నాతో కాసేపు ఆడుకోవాలని గట్టిగా డిసైడ్ అయిపోయినట్టున్నారు. ఏ నడుము వంగట్లేదని చూసారా, ఊడ్చిన చోట మరీ చెత్త పడేసి మరీ సరిగ్గా ఊడవట్లేదని తిడుతున్నారు. ఇంట్లో రోబో ఉంది కదా, నడుము వంగట్లేదు అది ఇదని కామెంట్లు పైగా. ఏం చేస్తాము, నడిచే ఎద్దుకే దెబ్బలు. సామెత కరెక్టేనా? రాంగ్ అయితే కరెక్ట్ చేయండి, తిట్టుకోకండి. క్లీనప్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ వాళ్ళకు విస్తర్లు బరుస్తున్నాం అన్నమాట. అందరికన్నా ఫస్ట్ మా ఆయన కూర్చున్నాడు, పాపం ఆకలేస్తుందో ఏమో. వచ్చారు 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 ప్రవీణ్ గారు. ఈయనను ఆల్రెడీ మీరు చూసే ఉంటారనుకోండి, ఎందుకంటే అమెరికా రాకముందు ఇండియాలో 2-3 సీరియళ్ళు, మనసు మమత ఇట్లాంటి సీరియళ్ళలో కూడా యాక్ట్ చేసిండు. ఇంకేంటంటే మేము పండగ మామూలుగా అందరం కలుద్దామని ముందే అనుకున్నాము, కలిసి చేసుకుందాం అనుకున్నాం. కానీ ఇలా కంప్లీట్ మన ఇండియన్ స్టైల్లో అంటే అరటాకులో భోజనాలు, పట్టు పంచలు, పట్టు చీరలు, పిల్లలకు లంగా జాకెట్లు, సో ఇట్లా మన ట్రెడిషనల్ ఫుల్ టు ఫుల్ సంక్రాంతి ఇండియాలో ఎట్లుంటుందో అట్లనే చేసుకోవాలని ఇనిషియేట్ చేసింది, అంటే రూపకర్త అన్నమాట.
Yeah, it's.
ఏ గైస్ చూడండి, అందరికి చూడండి, ఏ అందరికి చూడండి, గైస్ గైస్ అందరికి చూడండి.
నేను యుఎస్ వచ్చిన దగ్గర నుంచి ఏదో ఇంట్లో సోసోగా చేసుకోవడమే కానీ ఇంత కలర్ఫుల్ అంటే కంప్లీట్గా మనలాగా ఇండియాలో లాగా అయితే పొంగల్ ఇదే ఫస్ట్ టైం చేసుకోవడం భలే అనిపించింది నాకైతే. ఇదిగో సంక్రాంతి భోజనాలు, సంక్రాంతి భోజనాలు అన్నారా, తిన్న తర్వాత లేవలేకపోతుంది, మేము లేపాల్సి వస్తుంది.
ఇక ఎవరు ఇక్కడ పెట్టుకున్నారు? ఇదిగో ఎవరు ఇది ఎవరు ఇక్కడ పెట్టుకున్నారు? లాగండి లాగండి. అమ్మయ్యా అమ్మయ్యా అయ్యా.
ఇంకా మార్నింగ్ నుండి ఫుల్ హడావిడి అండి, ఇంట్లో ఫుడ్ చేసుకోవడం, ఇక్కడికి రావడం, వచ్చిన తర్వాత తినడం. ఇప్పుడే కాస్త రిలాక్స్ అవుదాం అనుకున్నాము. వచ్చాడు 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 రో మన భూమిగాడు. భూమిగాడిని కంప్లీట్గా ఎట్లున్నాడంటే వీడు అపరిచితుల్లో రాముని తీయలేము, ఈ బుడ్డిదాన్ని పెట్టలేము. బుడ్డిది కాదులే, బుడ్డోడు, ప్రస్తుతం బుడ్డోడు అనుకోండి. బుడ్డోడిని చూస్తుంటే నాకు కొరికెత్తా, నేను కొరికెత్తాను అవుద్ది అవుతుంది, ఇంకంత ముద్దుగున్నాడు. మళ్ళీ మంచిగా పంచ కట్టించుకుంది.
Sorry ass DJ.
Dance అవ్వగానే సిగ్గొచ్చేసింది బుల్లి తల్లికి. వెంటనే వచ్చేసి వాళ్ళ నాన్నల్లో దూరిపోయిందన్నమాట. అది నాకైతే కొత్తగా కనిపించింది అసలు అది. పిల్లలైతే అండి ఏంట్రా బాబు వీళ్ళు ఇంత టాలెంటెడ్గా ఉన్నారు అనిపించేసింది. ఫుల్ ఎంటర్టైన్ చేసేసారు. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరి దగ్గర ఒక్క టాలెంట్ ఉన్నది. పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే మామూలుగా అవ్వరు వాళ్ళు నిజంగా. పిల్లలు మమ్మల్ని ఎంటర్టైన్ చేశారు కదా, అట్లనే మేము హస్బెండ్స్ని కాసేపు ఎంటర్టైన్ చేద్దాం. అది ఎంటర్టైన్మెంటా కాదా అనేది మమ్మల్ని అడగొద్దు, కానీ మేము మాత్రం ఎంటర్టైన్మెంటే అనుకొని చేసేసామన్నమాట.
Sorry ass DJ.
ఇక్కడ హై స్కూల్ లెవెల్లో ఏంటంటే కిడ్స్ అంటే ప్రతి కిడ్ ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ నేర్చుకోవాలన్నమాట. సో తను ఇది నేర్చుకున్నాడు. చూడండి ప్లే చేస్తాడు. ఇంకా లుంగీలు కట్టుకున్న వాళ్ళందరూ కాసేపు లుంగి డ్యాన్స్ కూడా చేసేసారు.
Sorry ass DJ.
<laughs> చూసారు కదండి ఈ సంక్రాంతికి మేం చేసిన అల్లరి అంతా ఇంత కాదు. అసలు మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటామని. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ రేంజ్లో జరిగిందన్నమాట 2025లో మా సంక్రాంతి సంబరాలు అమెరికాలో డల్లాస్పురంలో.
మా సంక్రాంతి సంబరాలు మీకు సంబరాన్ని తెప్పించాయా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. I hope you enjoy this video అనే అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి అట్లనే స్వాతి స్టైల్స్ అండ్ వ్లాగ్స్కి గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, చేయండి అబ్బా, అంతే. చలో మళ్ళా ఉంటామండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తా. Bye bye.